చెప్తా అంటే ఇలా చదివి వినిపిస్తా, వినాలి. ఈ కథలు ఏమేమి ఉన్నాయో వినాలి. ఏనుగు చీమ. మనం పోయిన నెల రెండు కథలు చెప్పుకున్నామా? కోడి పిల్ల కథ, పంది కథ. ఈ నెల ఏనుగు చీమ కథ చెప్పుకుందాం. ఒక అడవిలో ఏనుగు ఉండేది. ఆ ఏనుగు ఏమనుకున్నది, నేను అందరికన్నా బలంగా ఉన్నా అని అనుకొని జంతువులను అన్నిటినీ బాధ పెట్టేది ఏనుగు. మిగతా జంతువులన్నీ భరించకపోయేది. చీమలు అయితే ఒకరోజు చీమలు ఆహారం కోసం బయలుదేరినాయి, బారులు తీరినాయి. బారులు తీరితే ఏనుగు చూసి, ఆ ఏనుగు వాటిని చూసి ఏం చేసింది, వీటిని ఎలాగైనా బాధ పెట్టాలి అనుకొని ఏం చేసింది, ఏనుగు తొండంతోని నీళ్లు తెచ్చి చీమల మీద పోసింది. అప్పుడు చీమలు ఏమైనాయి, ఆ ఏనుగు చీమల మీద నీళ్ళు పోతే ఏమైతే చీమలన్నీ చెల్ల చెదరై కొట్టుకుపోయినాయి. చీమలన్నీ చెల్ల చెదరై కొట్టుకుపోయి అందులో ఒక చీమ ఏమనుకున్నది, నేను కూడా ఇలా ఇది బాగా లేదు, దీని పద్ధతి బాగా లేదు, ఇప్పుడు మనం ఏనుగును కూడా బాధ పెట్టాలని ఇష్టం వచ్చినట్టు చేస్తానని నాకే ఎదురు చెప్తావా అంటుందని, నువ్వు ఇలా ఇలా చేయడం బాగాలేదని అడుగుతుంది ఒక చీమ ఏనుగును. అడిగితే అప్పుడు నీకేం తెలుసు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటది ఏనుగు. ఏమంటది, నువ్వే నాకు ఎదురు చెప్తావా, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటది. అప్పుడు ఒక చీమ ఈ ఏనుగు ఎట్లయినా బుద్ధి చెప్పాలి అనుకొని ఏం చేసింది, ఏనుగుకు బుద్ధి చెప్పాలని ఒకరోజు ఏనుగు గడ్డి తినేటప్పుడు చీమ ఆ గడ్డిలోకి దూరింది. గడ్డిలోకి దూరి ఆ తొండంలోకి ఏనుగు గడ్డి తింటది, గడ్డి తింటదా, గడ్డి తింటున్న తొండంలోకి పోయింది. తొండంలోకి పోయి చిట్ట చిట్ట కుడుతుంది. చీమ ఎట్లా కుడుతుంది, చిట్ట చిట్ట కుడుతుంది, కుట్టడం మొదలుపెట్టింది. అప్పుడు ఏనుగుకు బాధ కలిగింది. మంట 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 అంటూ పరిగెత్తింది. అప్పుడు మంట మంట అని పరిగెత్తింది. అప్పుడు చీమ ఏమన్నది, నువ్వు ఇతరులకు బాధ పెడితే, నిన్ను బాధ పెడితే ఎలా బాధ ఉంటుంది, ఇంకెప్పుడు ఎవరిని బాధ పెట్టద్దు అని చెప్తుంది. అప్పుడు ఏనుగు ఇతరులను బాధ పెట్టడం మానేసింది. ఆ రోజు నుంచి అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ఉండేది ఉంటాయి. మీరు కూడా అట్లా కలిసిమెలిసి ఉండాలి, అంతేనా? ఈ కథ రేపు కార్డ్స్తో చూపిస్తా. ఇప్పుడు ఏమున్నాయి ఈ కథల? ఏనుగు చీమ. ఏనుగు చీమ, చీమలు తెలుసా మీకు? ఉన్నాయా మీ ఇంట్లో చీమలు ఉన్నాయా? ఏనుగు, ఏనుగు అడవిలో ఉంటుంది, ఇక్కడ ఉండదు, మనకి ఇక్కడ ఉండదు ఏనుగు.